చాలా సింపుల్గా ఈ వేడివేడిగా ఉండేటటువంటి onion pakodiని టేస్టీగా ఎలా చేసుకోవాలి, అలాగే చాలా crispyగా ఎలా చేసుకోవాలి ఈరోజు ఈ వీడియోలో మనం చూసేద్దాం. మీరు తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, అలాగే టేస్ట్ చేయండి. Welcome to my channel Rajitha Chandu Chiluka's kitchen. చూడండి, ఇక్కడ నేను ఒక 1 కప్పు వరకు సన్నగా తరిగినటువంటి ఆనియన్స్ని తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు శనగపిండిని తీసుకున్నాను. అలాగే ఒక పావు కప్పు వరకు బియ్యం పిండిని తీసుకున్నాను. అలాగే ఇందులోనికి సన్నగా తరిగినటువంటి కరివేపాకుని కూడా తీసుకున్నాను. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను తీసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా
వేసుకొని టేస్ట్కి సరిపడినంత కారాన్ని కూడా వేసుకోవాలి. అలా
వంట సోడాను కూడా ఇందులోనికి కొంచెం వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ పిండి మొత్తం కూడా ఆనియన్స్కి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగానే నేను వాటర్ని ఏమీ వేయడం లేదు. మనం ఆనియన్స్ని కట్ చేసుకున్నప్పుడు అందులో నుంచి వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ని మనకు పిండి అనేది మొత్తం అబ్జర్వ్ చేసుకునేంత వరకు కలుపుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని కొంచెం నీళ్ళని కూడా వేసుకొని ఈ పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. చూడండి, వాటర్ అనేది మనం ఇక్కడ ఎక్కువగా వేయడం లేదు. పిండి కొంచెం తడిచేంత వరకు నీళ్ళని వేసుకుంటే సరిపోతుంది. మనకు నీళ్ళు అనేటివి చాలా తక్కువగానే పడతాయి. చూడండి, మనకు పిండి అనేది ఈ విధంగా ఉండాలి. మొత్తం ఆనియన్స్ అనేటివి ఎక్కువగా ఉండాలి. అప్పుడే మనకు onion pakodi అనేది చాలా టేస్టీగా, crispyగా, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోనికి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత చూడండి, ఇప్పుడు మనం పిండిని కొంచెం కొంచెం తీసుకుంటూ చేతితో ఈ విధంగా ఆయిల్లో మనం ఈ పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా డిప్ చేసుకోవాలి. మీకు ఎంత పలుచగా వీలైతే లేదా ఎంత తక్కువ పిండి వీలైతే అంత చిన్న చిన్న బజ్జీలాగా వేసుకోండి. అప్పుడే మనకు ఈ onion పకోడా టేస్ట్ బాగుంటుంది. అలాగే pakodi కూడా చాలా త్వరగా ఈజీగా కుక్ అయిపోతుంది. ఈ విధంగా మొత్తం పిండిని కూడా వేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ విధంగా ఒక వైపుకు కాలిన తర్వాత మరొక వైపుకు ఈ విధంగా టర్న్ చేసుకొని ఈ onion pakodiని చాలా crispyగా వచ్చేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకు ఈ onion పకోడా అనేది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. అప్పుడే మనకు చాలా crispyగా వస్తుంది. చూడండి, మనకి ఇప్పుడు కలర్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అలాగే pakodi కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. చూడగానే తెలుస్తుంది కదా మనకు ఎంత crispyగా చాలా సాఫ్ట్గా వచ్చాయో. ఇప్పుడు మనం ఈ విధంగా జాలి గరిటెను తీసుకొని ఏమాత్రం ఆయిల్ అనేది లేకుండా ఎక్సెస్ ఆయిల్ మొత్తం తీసేసి ఈ విధంగా జాలి గరిటెను తీసుకొని ఈ పకోడీలన్నింటినీ కూడా మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా చేసుకునేటటువంటి ఈ పకోడీని మనం వేడివేడిగా చేసుకొని తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా చేసుకొని తినేసేయండి. అలాగే నేను చేసిన ఈ pakodi రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మంచి మంచి వీడియోస్ని, రెసిపీస్ని మిస్ కాకుండా ఉండడం కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.